Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాటు, రెండు సైట్లు రెండు సైడ్లు కూడా ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుంది అనమాట. హాస్పిటల్ పక్కనే ఆల్రెడీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. హాస్పిటల్ కనెక్ట్ అయ్యే రోడ్డుకే డైరెక్ట్ మనకు ఇక్కడ ఒక కార్నర్ బిట్ అయితే వచ్చేసింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మనకు ముప్పై ఫీట్ల రోడ్ అనమాట. ఇదంతా కూడా ఇది కూడా ముప్పై ఫీట్ల రోడ్డు. అయితే ఇక్కడ మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో ఇక్కడ నుంచి ఇట్లా ముప్పై ముప్పై మూడు ఉంటుంది. ఇట్లా పొడవు వచ్చేసి యాభై ఐదు ఉంటుంది. ముప్పై మూడు యాభై ఐదు సైజులో మొత్తం రెండు వందల రెండు గజాల కార్నర్ బిట్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మనకు బెంగళూరు నేషనల్ హైవే కూడా హైవే ఎంతో దూరంలో లేదు, జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అనమాట పక్కల్ని. ఈ హాస్పిటల్ బ్యాక్ సైడే మనకు బెంగళూరు హైవే. ఇక్కడ నుంచి జడ్చర్ల బస్ స్టాండ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. జడ్చర్ల మనకు క్లియర్ కనబడుతుంది ఇక్కడ పక్కనే, మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఇవన్నీ. అక్కడి నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల బస్ స్టాండ్ వచ్చేస్తుంది క్లియర్గా. అలానే మీరు చూసుకుంటే కనుక ఇక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే సెజ్జు, ఒక లక్షన్నర మంది ఎంప్లాయీస్ పనిచేసే సెజ్జు, అలానే యూనివర్సిటీ కూడా ఉంటుంది. మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వాలన్నా కానీ ఇక్కడి నుంచి వన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. రెండు సైడ్లు ముప్పై ఫీట్ల రోడ్డు ఉన్నటువంటి మంచి కార్నర్ బిట్ అనమాట. రెండు వందల రెండు గజాలు. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ మంచి ప్లాట్ని అయితే ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. Thank you.